అమ్మాయిలు, మీరు ఈ ఆలోచనలు ఎప్పుడైనా చేశారా? అలా అనిపిస్తే జాగ్రత్త, ఎందుకంటే ఇవే మిమ్మల్ని నాశనం చేసే ఆలోచనలు. ఎవరైనా అమ్మాయి బాగుపడాలంటే మెదడు బాగుండాలి, మైండ్ సెటప్ రైట్గా ఉండాలి. కానీ కొన్ని తప్పుదారి పట్టించే ఆలోచనలు ఉంటాయి. అవి ఒక అమ్మాయి జీవితాన్ని పూర్తిగా దెబ్బతీసేస్తాయి. ఇవేంటో తెలుసుకోవాలంటే వీడియో అంతా చూసేయండి. ఓ, అందరూ నాకు అర్థం కావాలి, కానీ నన్ను ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అనుకునే ఆలోచన. ఇది ఏం చెబుతుందో తెలుసా? మన మనసుని మనమే కలుషితం చేసుకోవడం. అసలు నిజంగా చూడాలి అంటే మనం మనిషిలా మాట్లాడితే ఎదుటివాళ్లు అర్థం చేసుకుంటారు. కానీ ఈ నా లైఫ్లో ఎవరూ అర్థం చేసుకోలేరు అనే ఫీలింగ్ వల్ల మనమే ఒంటరిగా అవుతాం. డిప్రెషన్కి లైఫ్ని లాక్కెళ్ళిపోతాం. 9వ క్లాసు నుండి పాప పక్కకి చూస్తూ అది నాకు కంటే అందంగా ఉంది, దాని డ్రెస్సింగ్ బాగుంది అని ఫీలయ్యే అమ్మాయిలు చాలామందే ఉన్నారు. అసలు ఈ కంపారిజన్ మూడ్ వదిలేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రత్యేకత ఉంటుంది. నువ్వు ఎవరితోనూ పోల్చుకోవాల్సిన పని లేదు. నీ స్టైల్ నీదే, నీ జీవితం నీదే. ఇది అసలు అంతు చిక్కని గొలుసు. మనం పిల్లోడి దగ్గర ఉన్న టాయ్ చూసి వదిలిపెడతాం. అదేదో పెద్ద గొప్ప కారు కొనేసినా ఇంకో కొత్త మోడల్ చూసి మనసు వెనక్కి వెళ్తుంది. ఇదే మనలో పెరిగిపోతే ఏది వచ్చినా సంతృప్తిగా ఉండలేం. మనకున్నదానికి ఆనందపడకపోతే కొత్తగా వచ్చేదానికి ఎలా సంతోషపడతాం? ప్రేమ గొప్పదే, గౌరవించాల్సిందే. కాని ప్రేమించాడని మన కుటుంబాన్ని, కెరీర్ని వదిలేయడం మాత్రం పెద్ద తప్పు. ఎందుకంటే కొంతకాలానికి మనం విలువ కోల్పోతాం. ఆ ప్రేమ కూడా విలువ కోల్పోతుంది. నీ లైఫ్ నీది, నీ కలలు నీవే. ప్రేమ కూడా నీ జీవితంలో భాగమే, కాని అంతా కాదు. ఒక చిన్న తప్పు చేశామంటే అంతా అయిపోలేదు. కాని కొన్ని అమ్మాయిలు ఇదే తలచుకుని నైజంగా ఫీల్ అయిపోతారు. ఇలాంటి ఆలోచనతో ముందుకెళ్లలేరు. తప్పులేవో జరగొచ్చు, కాని వాటిని నేర్చుకుని ముందుకు వెళ్లడం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్న వాళ్లే లైఫ్లో ఎదుగుతారు. సరే, నీ లైఫ్ నీదే, నీ స్టైల్ నీదే. కాని సమాజం, కుటుంబం అన్ని కూడా మన జీవితంలో భాగమే. వాటిని గౌరవించడం నేర్చుకోవాలి. ఎవరిని పట్టించుకోకుండా పోతే రోజొక రోజు ఒంటరిగా మిగిలిపోతాం. అందుకే ఫ్రీడంతో పాటు రెస్పాన్సిబిలిటీ ఉండాలి. ఈ ఆలోచన వల్లే చాలామంది అమ్మాయిలు మంచి అవకాశాలను వదులుకుంటారు. చదువు, కెరీర్, జీవితం అన్నిటిలోనూ ఇంకా టైం ఉంది అనుకుంటూ ఊరుకుంటే చివరికి చేతిలో ఏది ఉండదు. డిసిప్లిన్, హార్డ్ వర్క్ లేని జీవితానికి ఎలాంటి ఫలితం ఉండదు. ఇలా ఆలోచించే అమ్మాయిలు చాలా మందే ఉన్నారు. కానీ నిజంగా మీరు జీవితంలో ఎదగాలంటే ఈ ఆలోచనల నుంచి బయటపడాలి. సక్సెస్ కావాలంటే సక్సెస్ మైండ్ సెటప్ ఉండాలి. ఇక మీదట ఈ ఆలోచనల జోలికి పోకుండా నీ నిజమైన లైఫ్ని బ్రిలియంట్గా ప్లాన్ చేసుకో.
ఇలాంటి టాపిక్స్ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా కంటెంట్ కావాలంటే కామెంట్ చేయండి.